హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము కటోరా కటింగ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ ముందుగానే కట్ చేశానండి. వీడియోలో ఎంత అయిపోతుంది కదా, బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మనకు వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేదే కటోరా బ్లౌజ్ కన్ఫ్యూజ్లో ఉంటారు కదా, దానికోసం వచ్చేసి నేను హ్యాండ్స్ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ముందుగానే ఇలా కట్ చేశాను. ఈ చివర హ్యాండ్, ఆ చివర వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా. ఈ మిడిల్లో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ కోరన్సులు అంటే ఓపెన్స్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా ఇలా మార్చుకోవాలి క్లాత్ అనేది. ఇలా క్లాత్ను మార్చుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇలా ఉంది కదా, ఇలా కోరన్సుల సైడు మనము నెక్ వచ్చేలాగా అంటే ఓపెన్ సైడ్ వచ్చేసి మనకు నెక్ వచ్చేలాగా ఇలా బ్యాక్ పార్ట్ను ఇలా మార్చుకున్నాను. అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన ఆమ్ రౌండ్ ఎక్కడ వస్తుందో ఫ్రంట్ పార్ట్ ఆమ్ రౌండ్ అక్కడ వచ్చేలాగా ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్నామంటే మనకి క్లాత్ వేస్ట్ కాకుండా నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కింద 2 ఇంచులు ఫోల్డింగ్ వేసాం కదా, అలా ఫోల్డింగ్ వేసిన తర్వాత చుట్టూ ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ కింది సైడ్లో ఇది సేఫ్ బెల్ట్ల కోసం ఇలా ఫోల్డింగ్ పెట్టాను. అలానే కింది నుంచి పై దాకా ఇలా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. బ్యాక్ పార్ట్ తీసేసే ముందుగా నేను ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ ఉందండి. క్రాస్ కటింగ్ అయితే మనం ఈ సైజ్ వారికి 6.5 వేసుకుంటే సరిపోతుంది. ఇది స్ట్రైట్ కట్ కదా, పట్టేసినట్లు ఉంటుంది నెక్, అందుకోసం నేను 7 ఇంచులు పెట్టాను. ఇలా 7 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. మనం నెక్ షేప్ ఎలా ఉంటుందో అలా. ఇక్కడ ఒకటి మిస్ కాకుండా చూడండి, ఇది చిన్న టిప్ అనే అనుకోండి. మనము ఇలా కటోరా కటింగ్ కట్ చేసినప్పుడు ఆమ్ రౌండ్ వచ్చేసి చాలా తక్కువ తీసుకోవాలండి. అదే చంకలో లోతు వచ్చేసి తక్కువ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండడమే బెటర్ అండి. ఎందుకంటే మనం అక్కడ డాట్ పట్టాం కదా, చంక రౌండింగ్ పెరిగిపోతుంది కాబట్టి తక్కువ పట్టండి. ఇప్పుడు వచ్చేసి ఇది 38 సైజ్ అండి బ్లౌజు. 38 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనము కటోరా షేప్ వచ్చేసి మనము 6.5 లేదా 7 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి 6.5 పెడుతున్నానండి. 6.5 లేదా 7 ఇంచులు పెట్టుకోండి. 38 సైజ్ అంటే మనకి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ వస్తుందండి. 40 లోపు వచ్చే సైజ్ బ్లౌజు, మీడియం సైజ్ బ్లౌజ్ కదా, దానికి 6.5 ఇంచులు పెట్టాను. అక్కడ నెక్ దగ్గర నుంచి కింద నుంచి పై వరకు ఒక 1 ఇంచు పెట్టాను. ఇలా బాక్స్ లాగా వేసాం కదా, అక్కడ కింది నుంచి పై వరకు ఒక 1 ఇంచు పెట్టాను. అలానే చంక రౌండింగ్లో వచ్చేసి 2.5 ఇంచులు వచ్చేలాగా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ 6.5 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ 4 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపితే మనకి ఇక్కడ కటోరా షేప్ అనేది వస్తుంది.
మీడియం సైజుకి వచ్చేసి కటోరా షేపు 6.5 లేదా 7 ఇంచులు పెట్టేసుకోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను 6.5 పెట్టానండి. ఇక్కడ 1 ఇంచు పెట్టాను. ఇది వచ్చేసి 2 ఇంచులు, 2.5 ఇంచులు అండి, సారీ. ఈ నెక్ దగ్గర 1 ఇంచు కానీ ఈ ఆమ్ రౌండ్లో వచ్చే దగ్గర 2.5 కానీ సేమ్ ఏ సైజు వరకైనా ఓకే. కానీ ఇక్కడ కటోరా షేప్కి 6.5 పెట్టాను కదా, అది మాత్రమే మారుతుంది, అది సైజుని బట్టి మారుతుంది. ఇలా పెట్టిన తర్వాత ఈ కింద వచ్చేసి ఒక 1 ఇంచు పైకి ఉండేలాగా ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చాను. ఇక్కడ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అక్కడ కింద నుంచి పైకి ఒక 1 ఇంచు ఇలా పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత చుట్టూ మనం మార్కింగ్ ఎలా ఇచ్చామో అలా దాని వెంట కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఆమ్ రౌండ్లో ఈ ఆమ్ రౌండ్ వచ్చేసి హాఫ్ ఇంచు కంటే తక్కువ పెట్టుకోండి ఈ లోతు. మనము ఇక్కడ డాట్ పట్టాం కదా, ఫ్రంట్ పార్ట్ చంక రౌండింగ్ పెరుగుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు కంటే తక్కువే ఇక్కడ లోతు అనేది తీసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీరు లోతు ఎక్కువ తీసారంటే చంక పెరిగిపోతుంది. మన నార్మల్ బ్లౌజ్ కంటే చంకలో డాట్ పడతాం కాబట్టి ఓకే, ఇది పట్టం కదా, ఫ్రంట్ పార్ట్ మిగిలిపోయినట్లు అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం చూసి తీసుకోండి లోతు అనేది. ఇలా చేసిన తర్వాత కింద మనము ఇలా షేప్ ఇచ్చాము కదా, ఇక్కడ కూడా కటింగ్ ఇచ్చేసుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఈ పీస్ని మొత్తాన్ని పక్కకు తీసేసుకొని మనము ఈ కటోరా షేప్ని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి నేను క్లాత్ ఎక్కువ తెచ్చుకున్నాను అండి, ఒక 10 సెంటీమీటర్లు అనేది క్లాత్ ఎక్కువ తెచ్చుకున్నాను. చిన్న హ్యాండ్స్ అయినా కానీ నేను మీటర్ 10 పాయింట్లు తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఈ ముక్క వేస్ట్ అవుతుంది కదా అనేసి. మీరు ఇలా వేస్ట్ కాకూడదు, మీకు తక్కువ క్లాత్లో కావాలనుకుంటే ఇది వచ్చేసి పేపర్ పైన కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కటోరా షేప్ కట్ చేసాం కదా, దీనికి మనము ఖర్చు అనేది తీసుకోవాలి. ఇలానే డైరెక్ట్ పీస్ వేస్తే మనకి షేప్ రాదండి, టైట్ వచ్చేస్తుంది ఫ్రంట్లో. ఇది వచ్చేసి కస్టమర్ ఇష్టం అండి, క్రాస్ వేయమంటే క్రాస్ వేయండి, లేదు స్ట్రైట్ అంటే స్ట్రైట్ వేయండి. ఇది వచ్చేసి సింగిల్ కటోరా అండి. నేను డబల్ కటోరా కటింగ్ కూడా పెడతాను, అది కొంచెం నిదానంగా పెడతాను. ఇప్పుడైతే ఆ బ్లౌజులు ఏం లేవు, అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు నేను డబల్ కటోరా కూడా మీకు ఎలా కట్ చేసుకోవాలనేది కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ముందుగా కట్ చేసుకున్నాం కదా ఈ కటోరా షేప్ని, దీని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా 2 సార్లు కట్ చేయడం వల్ల మీకు క్లాత్ ఎక్కువ పడుతుందండి. ఇలా వద్దనుకుంటే మీరు బ్యాక్ పార్ట్ పేపర్ పైన పెట్టేసుకొని కట్ చేసుకుని తర్వాత మీరు క్లాత్ పైన పెట్టుకోండి, మీకు ఒక 10 సెంటీమీటర్ క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నేను టైం వేస్ట్ అన్నట్లు డైరెక్ట్ క్లాత్ మీద వేస్తున్నానండి. మన క్లాత్ వేస్ట్ అయినా కొనుక్కుంటాం కానీ టైం వేస్ట్ అయితే రాదు కదా అన్నట్లు నేను టైంకి వాల్యూ ఇచ్చి ఇప్పుడు నేను డైరెక్ట్ దీని మీదే కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వేసానండి, కింద వచ్చేసి 1 ఇంచు, 1 ఇంచ్ వరకు ఇలా పెట్టేసుకొని రెండింటిని ఇలా కలుపుతున్నాను. కింద మాత్రం నేను డాట్ పడతాను కాబట్టి, ఎవరైనా సరే కింద డాట్ పడతాం కాబట్టి ఒక ఇంచు ఇంచు పావు వరకు ఎక్స్ట్రా తీసుకోండి. పైన వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకోండి.
ఇలా తీసిన తర్వాత దీన్ని మొత్తం ఈ కటోరా షేప్ కింది పార్ట్ను ఖర్చుతో కలిపి మెజర్ చేస్తే ఎంత వచ్చిందో అందులో మిడిల్లో ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని కింది సైడ్కి ఒక 1.5 ఇంచు ఇలా మార్కింగ్ వేసాను. ఇక్కడ మనము షేప్ ఇది చెస్ట్ కోసం డాట్ పడతాం కదా, ఆ డాట్ కోసం వచ్చేసి ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇది వచ్చేసి 1.5 ఇంచులు లెంత్ పెట్టానండి. ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు. చాలా ఈజీ అండి. ఫస్ట్ ఒకసారి అయితే కన్ఫ్యూజ్ కావచ్చు, ఒకటికి 2 సార్లు పేపర్ పైన కట్ చేయండి, మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. చూసారా, ఫస్ట్ పీస్ పెట్టి చూస్తే మనకి సైడ్లో హాఫ్ ఇంచు, కింద వచ్చేసి 1 ఇంచు, పూర్తి కింద మనం డాట్ పెట్టే దగ్గర 1.5 ఇంచు ఖర్చు పెట్టుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి 3 ఇంచులు లెంత్ ఉండేలాగా 1.25 ఇంచు విడుతుండేలాగా ఇలా నేను డాట్ని అనేది సెట్ చేసుకున్నాను. ఈ డాట్ కోసమేనండి నేను ఇక్కడ సైడ్లో పెంచుకున్నాను, అలానే కింద కూడా పెంచాను. ఇక్కడ మన చెస్ట్ వెయిట్ వస్తుంది కదా, దానికోసమే ఒక 1.5 ఇంచు అనేది ఇలా కిందికి వేసుకున్నాను. ఈ సైడ్లో వచ్చేసి మనం ఇవి జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా ఈ పీస్ను జాయిన్ పెట్టేటప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం హాఫ్ ఇంచు, కింద మనం డాట్ పడతాం కాబట్టి 1 ఇంచు ఇలా పెట్టేసుకొని షేప్ని అనేది మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాను. చాలా ఈజీ అండి. ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ చాలా ఈజీ. ఇలాంటి బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ మీరు ఒకటి కుట్టి చూసుకోండి, మంచిగా ఉన్నిందంటే కస్టమర్కి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ పూర్తి అయిపోయింది కదా, నేను మెయిన్ పీస్ కట్ చేయడం చూపించలేదండి, వీడియోలో ఎంత అవుతుందనేసి. ఇప్పుడు వచ్చేసి సేప్ బెల్టులకు 2 మెయిన్ పీసులు, 4 వచ్చేసి లైనింగ్ పీస్ తీసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి వీటికి కూడా లైనింగ్ అనేది ముందుగానే అటాచ్ చేసి పెట్టానండి, వీడియో లెంత్ ఎందుకు కావడం అనేసి. ఇలా లైనింగ్ అనేది ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని అటాచ్ చేసుకోవాలి, కన్ఫ్యూజ్ లేకుండా. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి వీటికి మనము ఈ కటోరాని ఎలా సెట్ చేయాలని చూద్దాం. ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. ఇలా నెక్ పార్ట్కు ఈ కటోరా షేప్ని సెట్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా, దీన్ని ఇటు దీన్ని ఇటు కరెక్ట్గా చూసుకొని మనము జాయిన్ చేసుకోవాలి. ఇలా పైనుంచి మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ షేపులు అనేది అటాచ్ చేసుకోవాలి. ఇది మనం అటాచ్ చేసే ముందుగా ఒకసారి చూసుకోవాలండి. రెండు ఫ్రంట్ పార్ట్లు ఎదురెదురుగా పెట్టుకొని ఉల్టా సీదా కాకుండా ఉంటాయి. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు చూసుకోవాలి, తర్వాత ఈ పీసెస్ అటాచ్ చేసేటప్పుడు కూడా చూసుకోవాలి. చూసుకొని మనం ఇది అటాచ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే ఒకదానిది ఒకదానికి పడినా ఉల్టా సీదా అయిపోతుంది. మెయిన్గా లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు చూసుకున్నామంటే ఇబ్బంది లేదండి. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మనకి ఈజీగా తెలిసిపోతుంది ఏ పార్ట్ ఎక్కడ కుట్టాలనేసి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఒక కుట్టు వేసాం కదా, తర్వాత రెండో కుట్టు కూడా వేసేసుకున్నాం.
ఇలా రెండో కుట్టు కూడా వేసుకున్నాను కదా, చూడండి. ఇలా ఇలా అటాచ్ అయిన తర్వాత మనము ఈ పీసు అటాచ్ చేసిన పీసు ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా, అంటే మన ఉక్సు పట్టి సైడ్కి వచ్చేలాగా దీన్ని ఇలా నేలతోటి రబ్ చేయండి. అలానే రెండో పీస్ను కూడా అటాచ్ చేసుకున్నాం. ఈ అటాచ్ చేసేటప్పుడు లాగకండి, సాగిపోతుంది మనకి. ఎక్కడక్కడ క్లాత్ నీట్గా సవరిస్తూ కుట్టండి, లేదంటే ఎగుడు దిగుడు వచ్చేస్తాయి క్లాత్ అనేది. బిగినర్స్ తెలియక గట్టిగా లాగి పడతారండి. అలా లాగి పట్టుకోవడం వల్ల పీస్ అనేది సాగిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, నీట్గా ఎక్కడిదక్కడ సవరిస్తూ కుట్టాలి, లాగకండి. ఇలా రెండో కుట్టు కూడా వేసేసుకున్నాను అదే హాఫ్ ఇంచు ఖర్చుతోటి. ఇలా వేసుకున్నాం కదా, దీన్ని కూడా ఒకసారి నెయిల్ తోటి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా మనం ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు దారం తెగిపోతుందండి. కొన్ని కొన్ని దారాలు మంచిగా ఉండవు కదా. ఇది వచ్చేసి వేరే క్వాలిటీ దారం ఉన్నట్లుందండి, పక్క షాప్లో తెచ్చుకున్నాను నేను, అది తెగిపోతూ ఉంది. నేనైతే స్పీడ్ వాడతానండి దారం, నాకు మంచిగా ఉంటుంది మిషన్కి. ఇదేదో వేరే కంపెనీ ఉన్నట్లుంది, ఇది మార్క్ ఉన్నట్లుందండి, కరెక్ట్గా రావట్లేదు, తెగిపోతుంది. దారంలో కూడా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి రెండు అటాచ్ చేసిన తర్వాత ఒకసారి చూసుకున్నాను ఫ్రంట్ పార్ట్లు ఎదురెదురుగా ఉండేలాగా. నాకు ఓకే అన్నప్పుడు ఈ డాట్ అనేది పడుతున్నాను. ఈ డాటు విడత వచ్చేసి ఇంచు పావు, లెంత్ వచ్చేసి 3 ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసాం కదా, సేమ్ అలానే చేస్తూ ఇది షోల్డర్ సెంటర్కి ఉండేలాగా చూసుకోండి ఒకసారి. చూసారా, ఇలా ఈ డాట్ పట్టగానే తెలిసిపోతుంది మన కప్ షేప్ అనేది ఎంత నీట్గా వస్తుందో. ఈ మోడల్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి, ఫిట్టింగ్ చాలా మంచిగా వస్తుంది, ఎక్కడ లూజ్ లేకుండా బాడీకి అద్దినట్లుగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఓకే అంటే కస్టమర్కి ట్రై చేయండి. ఇలా షేప్ అనేది ఇలా మంచిగా వస్తుంది. దీనికి వచ్చేసి 2 డాట్స్ మాత్రమే ఉంటాయండి, మెయిన్ డాటు అలానే చంక సైడ్ డాట్, ఈ 2 డాట్స్ మాత్రమే ఉంటాయి. ఫస్ట్ది ఎలా కుట్టామో ఇది కూడా ఇంచు పావు వెడల్పు 3 ఇంచుల పొడవుతోటి ఈ మెయిన్ డాట్ని అనేది కుట్టుకోవాలి. ఇది వచ్చేసి స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోండి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత 3 ఇంచుల లెంత్ తోటి ఇలా పెట్టేసుకోవాలి. ఇది మరో స్టిచ్ చేస్తున్నానండి నేను. ఇలా మెయిన్ డాట్ వేసాం కదా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్ ఇలా సెంటర్ చేసుకొని ఈ డాట్ అనేది వేసుకోవాలి. మన మామూలు బ్లౌజ్కి అయితే ఒక హాఫ్ ఇంచు కిందికి వదిలేసి చేస్తాం కదా, ఇది అలా కాదండి, సెంటర్లోనే చేసుకుంటే బాగా వస్తుంది షేప్ అనేది. ఇలా రెండు కరెక్ట్గా వచ్చాయి కదా మనకి ఎదురెదురుగా. వీటికి వచ్చేసి ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలి, ఇలా కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోండి ఎగురు దిగుడు ఏమైనా ఉన్నాయనేసి. చూసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. వీటికి ఆల్రెడీ నేను ముందుగానే ఒక లైనింగ్ పీస్ అటాచ్ చేశాను, మరొక పీస్ని అనేది ఇలా పైనుంచి అటాచ్ చేస్తున్నాను. ఒకటి మెయిన్ పీస్కి పెట్టేసి చుట్టూ అటాచ్ చేశానండి. రెండో పీస్ వచ్చేసి ఓన్లీ కింది పార్ట్లో మాత్రమే అటాచ్ చేస్తున్నాను.
దారం కొనేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఏ మిషన్, మీ మిషన్కి ఏ దారం సెట్ అవుతుంది అనేది చూసి వాడుకోండి. నేనైతే ఎక్కువ స్పీడే తెచ్చుకుంటానండి. నా దగ్గర కలర్ లేక పక్కన తెచ్చుకున్నాను, ఆవిడ దగ్గర మార్క్ ఉన్నది, అది మంచిగా లేదండి, మాటి మాటికి తెగిపోతుంది దారం. ఇలా కింది సైడ్లో నేను ఓన్లీ కింది సైడ్ మాత్రమే ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా సేఫ్ బెల్ట్ అనేది అటాచ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఒకసారి నెయిల్ తోటి ఇలా రబ్ చేసి దీన్ని ఇలా కిందికి ఫోల్డ్ చేస్తూ పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఇది మెయిన్ పీస్ మీద నుంచి వేస్తున్నానండి కుట్టు. ఈ లైనింగ్ పీస్ని అడుక్కు ఇలా ఫోల్డ్ చేశాను, ఆ పైన మెయిన్ పీస్ పైన కుట్టేస్తున్నాను. ఇలా మీకు ఈ కుట్టు ఇలా వేయడం ఇష్టం లేదనుకుంటే లైనింగ్ మీద వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు మనకు సేఫ్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా, దీన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలనేది చూద్దాం. ఇలా ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి సేఫ్ బెల్ట్ కింద ఉందండి, బ్లౌజ్ పీస్ పైన ఉంది. ఇలా పెట్టేసి రెండు మెయిన్ సీదా పార్ట్లు, అంటే సేఫ్ బెల్ట్ సీదా పార్టు అలానే బ్లౌజ్ సీదా పార్టు ఒకదానిపైన ఒకటి ఉండేలాగా ఇలా సెట్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుడుతూ ఇక్కడ మనకు మిడిల్లో డాట్ వచ్చింది కదా, ఈ డాట్ని సైడ్కి ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకున్నానండి నేను. కరెక్ట్గా ఈ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటూ అటాచ్ చేసుకోండి. ఇలా చూసారా, ఇలా కరెక్ట్గా వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత నాకు కొంచెం బాడీ మిగిలిందండి, సేఫ్ బెల్ట్ తక్కువ పడ్డది, బాడీ మిగిలింది అనేసి ఇది కొంచెము ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం లైట్గా కుట్టు పడుతున్నాను. మన కటోర షేప్ని జాయిన్ చేసాం కదా, ఇక్కడ ఒక దారం మందము ఇలా వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మనకి బ్లౌజ్ పీసు కటింగ్లోకి వెళ్ళకుండా లూజ్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను కదా, హాఫ్ ఇంచ్ కొంచెం తక్కువే పట్టినట్లున్నాను, ఇక్కడ మిగిలిపోయింది పీస్ అనేది. దీన్ని ఇలా మరొక కుట్టు అనేది వేసి కవర్ చేస్తున్నాను. ఇలా చేస్తే మనకి షేప్ బెల్ట్కు అలానే ఈ బాడీకి రెండు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కవర్ అయ్యేలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను షేప్ బెల్ట్ నేను ఎప్పుడు కుట్టేలాగా కాకుండా వేరే విధంగా కుట్టి చూస్తానండి. సారీ అండి, వేరే వీడియోలో అలా చూపించాను, నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇది వచ్చేసి ఎప్పట్లాగే మనము చపాతీ రోల్ చేసినట్టు బ్లౌజ్ పీస్ మొత్తాన్ని లోపలికి రోల్ చేసేసుకొని ఇలా రెండు సేప్ బెల్టుల్ని ఇలా పట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. ఇది వచ్చేసి ఇన్విజిబుల్లో 2-3 రకాలు ఉన్నాయండి. నేను వేరే వీడియోలో చూపించాను అలా సేప్ బెల్ట్ కుట్టడము, దీంట్లోనే అన్నట్లు కన్ఫ్యూజ్ అయ్యి చెప్పాను. ఇలా రోల్ చేసి కుట్టాం కదా, అలానే రెండో దాన్ని కూడా కుట్టేసుకోవాలి.
చూడండి, షేప్ అనేది మనకు చాలా చక్కగా నిలబడుతుందండి. ఇది ఈ కటోరా షేప్ అనేది. ఇది ఎక్కువ ఒడిస్సా వాళ్ళు కుట్టిస్తారండి. నేను ఎక్కువ ఒడిస్సా వాళ్ళ బ్లౌజులు కుట్టడం వల్ల అవి చూసి షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళు చూసి ఎందుకు ఈ మోడల్ వల్ల యూజ్ ఏంటంటే చెప్పానండి వాళ్ళకి. ఒడిస్సా వాళ్ళు కాకుండా మన నార్మల్ ఇక్కడ వాళ్ళు కూడా లోకల్లో వాళ్ళు కూడా ఈ షేప్ అనేది అడుగుతున్నారండి. ఒకటి రెండు కుట్టించుకున్నారు, మంచిగా ఉన్నాయనేసి మాకు కూడా ఇలా కుట్టండి అనేసి కుట్టించుకుంటున్నారు. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే నేను ఓన్లీ ఒడిస్సా వాళ్ళే ఈ మోడల్ కుట్టించుకునే వాళ్ళండి. ఇలా సేమ్ బెల్ట్ జాయిన్ చేసాం కదా, దీన్ని కూడా సేమ్ ఇలా రోల్ చేసేసుకొని సేమ్ బెల్ట్ని రెండింటిని ఇలా పట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసుకుంటున్నాను. షేప్ మంచిగా ఉంటుందనేసి మన నార్మల్ పీపుల్ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ఈ మోడల్ అనేది ఈ మధ్య కుట్టించుకుంటున్నారండి. ఇది హెవీ చెస్ట్ ఉన్న వారికి ఇంకా చాలా బాగా లుక్ ఉంటుందండి. మీడియం సైజు హెవీ చెస్ట్ వాళ్ళకి ఇది బాగుంటుంది, కానీ కొంచెము 30-32 సైజు వాళ్ళకి కొంచెం అంత లుక్ అనిపించలేదు నాకు. 36 నుంచి 45, 46 వరకు చాలా బాగుంటుందండి ఈ మోడలు. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత మనము ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకునే ముందుగా ఒకసారి ఇలా రెండు ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఏమైనా ఉందా అనేసి. నేను ఇది ఉల్టా తిప్పడంలో ఇలా కుట్టు విడిపోయింది, దీన్ని మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలా చూశాను కదా, ఎగుడు దిగుడు ఏం లేదండి, రెండు కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి నాకు మెయిన్ పీస్ మిగలలేదండి ఇది, అందుకోసమే నేను ఈ నెక్లో వస్తుంది కదా లైనింగ్ పీస్, దాన్నే ఉక్సు పట్టికి కాజా పట్టికి రెండింటికి కట్ చేసేసాను. మామూలుగా అయితే కాజా పట్టికి మెయిన్ పీస్ ఒకటి లైనింగ్ పీస్ ఒకటి వేస్తాను, కానీ క్లాత్ లేక ఓన్లీ లైనింగ్ పీస్ తోటే వేస్తున్నాను. ఇది వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేశాను, చేసి పావు ఇంచు ఖర్చుతోటి ఈ పీస్ అనేది అటాచ్ చేశాను. చేసిన తర్వాత దీన్ని ఇలా డబల్లో ఫోల్డ్ పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. ఇలా కింద నుంచి పైదాకా ఒకటే ఫోల్డింగ్, అంటే ఒకే సైజు ఫోల్డింగ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఒక 1 ఇంచు దాకా ఉండేలాగా వేసుకోండి. చిన్నగా వేసారంటే కింద సపోర్ట్ క్లాత్ మనకు తక్కువైపోతుంది, ఉక్సులు పెట్టేటప్పుడు గ్యాప్ వచ్చినట్లు ఉంటుంది. ఇలా కింద సైడ్లో కూడా రబ్ చేశాను, మిడిల్లో ఒక కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు మనకు కాజా పట్టి రెడీ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి అనేది కుట్టుకున్నాం. ఇలా ఇది కూడా కింద పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేశాను, చేసుకొని ఇలా అటాచ్ చేస్తున్నాను. ఇది చేసేటప్పుడు ఈ మిడిల్లో మనం డాట్ పెడతాం కదా, ఆ డాట్ దగ్గర లైనింగ్ పీస్ని ఫోల్డ్ పెట్టేస్తే షేప్ మంచిగా తిరుగుతుందండి. నేను ఇది ఉల్టాలో పెట్టడం వల్ల నాకు వీలు కాలేదు. వీలైనంత వరకు అక్కడ ఫోల్డింగ్ పెట్టారంటే షేప్ అనేది మంచిగా తిరుగుతుంది. ఆ తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసాను. వేసిన తర్వాత ఈ ఉక్సు పట్టీని పూర్తిగా ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. కాజా పట్టీని మనం బ్యాలెన్స్గా ఫోల్డ్ చేసాం కదా బయటకు వచ్చేలాగా, ఇదైతే మన ఉక్సు పట్టీని పూర్తి ఫోల్డింగ్ చేసుకోవాలండి. కాజా పట్టి అంటే మనం ఉక్సు పెట్టినప్పుడు కింద మనకి సపోర్ట్ క్లాత్ ఉండాలి కదా, దానికోసం వచ్చేసి బ్యాలెన్స్ పెట్టేసి ఫోల్డ్ చేస్తాం. కానీ ఉక్సు పట్టీని పూర్తి ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలా.
దీన్ని కూడా కింద రఫ్ ఇచ్చాను. కింద నుంచి పై దాకా ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ ఉండేలాగా చూస్తూ కుట్టు వేసాను. ఇలా వేసిన తర్వాత మరొకసారి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చెక్ చేసుకోండి. మనం నెక్ పీస్ వేసిన తర్వాత ఎగుడు దిగుడు ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందుగానే చెక్ చేసుకుంటే ఏమైనా లైట్గా కొంచెము ఉన్నట్లయితే కట్ చేయొచ్చు. చూడండి, ఒక దారం మందం ఉంది నాకు ఉక్సు పట్టి అనేది. దీన్ని లైట్గా ఇక్కడ కటింగ్ ఇచ్చేసుకుంటే ఓకే. అలా కాకుండా మనం నెక్ పీస్ వేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం ఇప్పే పని అవుతుంది కదా. నేను ఫస్ట్ డాట్స్ వేసిన తర్వాత ఒకసారి చూస్తాను, సేప్ పట్టి వేసేటప్పుడు ఒకసారి చెక్ చేస్తాను, తర్వాత ఉక్సు పట్టి దార పట్టి తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటాను.